దళిత ఉద్యమ పతాక తత్వవేత్త డాక్టర్ కత్తి పద్మారావు గారికి శ్రీమతి విమల స్మారక సాహిత్య జీవన సాఫల్య పురస్కారం ఘనంగా ప్రదానం చేయబడింది. అనంతపురంలోని SSBN కళాశాల ఆడిటోరియంలో ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, భారతీయ సమాజంలో కుల వివక్షకు వ్యతిరేకంగా గౌతమ బుద్ధుని నుండి అంబేద్కర్ వరకు కొనసాగిన పోరాటాలను ప్రస్తావించారు. అంబేద్కర్ తర్వాత దళిత ఉద్యమ చైతన్యాన్ని మళ్లీ ప్రేరేపించిన తత్వవేత్తగానే కత్తి పద్మారావు గారిని అభివర్ణించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ BR Ambedkar సార్వత్రిక విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య ఘంటా చక్రపాణి మాట్లాడుతూ, రాజ్యాంగం రూపకర్త అంబేద్కర్ గారి ఆలోచనల వల్లే నేటి భారత సమాజం సమానత్వం వైపు అడుగులు వేస్తోందని అన్నారు. దళిత చైతన్యాన్ని సాహిత్యం, ఉపన్యాసాలు, ఉద్యమాల ద్వారా వెలిగించిన వ్యక్తి డాక్టర్ కత్తి పద్మారావు గారేనని ప్రశంసించారు. కార్యక్రమ ప్రధాన వక్త డాక్టర్ కోయి కోటేశ్వరరావు చుండూరు, కారంచేడు ఘటనలతో ఆంధ్రప్రదేశ్లో దళిత ఉద్యమానికి నాంది పలికిందని, ఆ స్ఫూర్తి వెనుక కత్తి పద్మారావు గారి సాహిత్యమే ఉందని తెలిపారు. పురస్కార ప్రదాత డాక్టర్ శాంతి నారాయణ మాట్లాడుతూ, పీడిత వర్గాల సాహిత్యాన్ని గౌరవించే లక్ష్యంతో ఈ పురస్కారం ప్రారంభించామని చెప్పారు. ఆరోగ్య కారణాల రీత్యా హాజరుకాలేకపోయిన డాక్టర్ కత్తి పద్మారావు గారి తరపున ఆయన కుమారుడు శ్రీచేతన్ పురస్కారం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన తండ్రి సందేశాన్ని తెలియజేస్తూ, ఈ అవార్డు మా కుటుంబానికి గర్వకారణం మాత్రమే కాదు, ఉద్యమ పథంలో మరింత బాధ్యతగా ముందుకు సాగేందుకు స్ఫూర్తినిస్తుంది అని తెలిపారు. కార్యక్రమంలో తూముచెర్ల రాజారం, దాసరి ఆదినారాయణ, మధురశ్రీ, అంకే శ్రీనివాస్, కొత్తపల్లి సురేష్ తదితర సాహిత్యాభిమానులు పాల్గొన్నారు.
ఇలాంటి సాంస్కృతిక సభల్లో మాట్లాడడం నిజంగా నాకు చేతకాదు. కారణం ఏమిటంటే, నేను సాహితీవేత్తను కాను, కానీ సాహితీవేత్తలంటే నాకు ఎనలేని గౌరవం. వారిని ఆహ్వానించేవాడు నేను. ఏ సాహితీ సభ వాళ్ళు వచ్చి మేము సభ జరుపుకుంటామంటే నేను తక్షణం వారికి సహాయపడేదానికి ప్రయత్నం చేశాను. నేను చిన్నప్పుడు ఈ స్కూల్లో చదువుకునేటప్పుడు ఏ సభ జరుపుకోవాలన్నా ఆరుబయట జరుపుకోవాల్సిందే.
నేను పెద్దవాడి వెళ్ళిపోయిన తర్వాత నా సంబంధం ఈ విద్యాలయంతో అట్లాగే కొనసాగింది. నేను మద్రాసు చదువుకునేటప్పుడు చాలా సభలకు వెళ్ళేవాడిని. ఆంధ్ర అసోసియేషన్ పెట్టే సభలన్నీ వెళ్ళేవాడిని. అక్కడ ఇటువంటి విశిష్టమైన హాల్స్ చూసినప్పుడు మన సాయిబాబా స్కూల్లో కూడా ఇట్లా ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది. కాలక్రమేణా 1970లో అదృష్టవశాత్తు ఈ పాలక మండలి ఎన్నికల్లో నన్ను ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ఒక ప్రధానమైన పాత్ర పోషించవలసిందిగా పెద్దల శనివారం ఆదినారాయణరావు గారు నన్ను ఆదేశించారు. అప్పుడన్నీ నాలుగు కొట్టాలి, కొట్టాలు చదువుకో, నేను చదువుకోవటంలో కింద కూర్చొని చదువుకున్నాను. అటువంటి పాఠశాలను చూడండి, మా పక్కనే రాయకోటని ఆదినారాయణరావు గారు, ఆయన మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన నన్ను పిలిచి, ఒరేయ్ రెడ్డి, ఇది ఒక యూనివర్సిటీ మాదిరి చేయాలరా అన్నాడు. చిన్న పిల్లవాడు, ఎలా చేస్తావు సార్, 4 కొట్టాలు ఉన్నాయి ఇక్కడ, ఎలా చేస్తావు? కృషితో నాస్తి దుర్భిక్షం రే రెడ్డి, మనం అనుకుందాం చేసేద్దాం. ఆయన ఇచ్చిన స్ఫూర్తి. అందుకే రోజు ఒకసారి ఆయన ఫోటో చూస్తాను నేను. రోజు కాలేజీకి వస్తాను, ఫస్ట్ వస్తానే ఆయన ఫోటో చూస్తాను. ఎందుకంటే విపరీతమైన ఇన్స్పిరేషన్ వస్తుంది ఆయన ఫోటో చూస్తే. నేను మద్రాసు చదువుకునేటప్పుడు ఒక సభకి వెళ్ళాను. ఇటువంటి హాల్ అక్కడ చూశాను, చాలా చక్కగా ఉంది, ఇటువంటి హాలు మన అనంతపురంలో లేదు. వచ్చిన తర్వాత నేను ఇక్కడ కరస్పాండెంట్ అయిన తర్వాత అన్ని కొట్టాలన్నీ తీసేసి బిల్డింగ్లు కడతా వచ్చిన తర్వాత నాకు అది స్ఫురణకు వచ్చింది, హాల్ కట్టుకుంటే బాగుంటుంది కదా.
నేను హాల్ కట్టాలని అభిప్రాయం వెలిపించినప్పుడు ఒక మిత్రుడు అన్నాడు, PLN class రూమ్లే లేవు కదా, అన్ని క్లాస్ రూమ్లు కడదాం, ఇది క్లాస్ రూమ్ ఎంత ముఖ్యమో ఇది కూడా అంతే ముఖ్యం. కొంతమంది దాతలు ముందుకు వచ్చారు, అడగడమే తడువుగా సహాయం చేశారు. అట్లా కట్టింది. నేను చాలా కాలేజీలు చెప్తుంటాను, ఒక మంచి హాల్ కట్టండి. ఆహా, నేను ఎందుకు రెచ్చగొడుతున్నానంటే మిగతా వాళ్ళని ఇటువంటి వ్యవస్థ చాలా అవసరం. ఈరోజు ఇంత పెద్ద సభ ఇక్కడ జరగడానికి కారణం ఈ హాల్. నేను చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు. ఈరోజు కాదు, ఈ మధ్యకాలంలో ఏ పెద్ద సభ జరిగినా SSBNలోనే. SSBN అనేది పెద్దగా డబ్బు ఉండే సంస్థ కాదు, కాకపోతే డబ్బు లేని సంస్థ కూడా కాదు. వ్యవస్థలో నాకు ఎప్పుడు చాలా మంది చదువుతుంటారు, అందరికీ ఏ బుద్ధి కాదు. ఎవడైతే సామాజికంగా డబ్బు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడో వానికి ఏ బుద్ధి కాదు. ఎవరైతే సామాజిక అభివృద్ధికి తోడ్పడతాడో అటువంటి వ్యవస్థకు ఈ హాల్. కాకపోతే ఇది మెయింటైన్ కూడా చేయాలి. చూడండి ఎన్ని లైట్లు. నేను హాల్ ఫ్రీగా అయితే ఆ కరెంటు వాళ్ళు డబ్బు కట్టాలి కదా. ఇటువంటి ఖర్చులు ఉంటాయి కాబట్టి వాటిగా రుసుము వసూలు చేయడం జరుగుతుంది. చాలా సంతోషించదగ్గ విషయం. చాలా చాలా అనంతపురంలో ఏ మంచి సభ జరిగినా అది SSBNలో జరుగుతుంది. మీ అందరికీ మా సభకు విచ్చేసి మీ అందరికీ నేను నమస్కారం చెప్పుకుంటూ, ఎంతటి మంచి సభ అయినా కూడా కార్యక్రమం జరుపుకోవడానికి కల్పిస్తున్నామని మరీ మరీ. నమస్తే.